Hello guys, welcome to my channel Mister Naveen Talkies. Prabhas fans Raja Saab cinema వస్తుంది, దానికోసం వెయిట్ చేస్తున్నారు. నైట్ షోస్ ఉన్నాయి ఇవాళ. మీకు అందరికి తెలిసే విషయం, అందరూ దీని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇవాళ ట్రెండింగ్ టాపిక్ అంతా రాజాసాబ్ గురించే. సో that solo release, ఎటువంటి ఆటంకాలు లేవు, ఇంకా వేరే సినిమాలు లేవు, వేరే క్లాషెస్ ఏం లేవు, డైరెక్ట్ అటాక్ అంతే. ఫ్యాన్స్ అందరూ ఫ్యాన్స్ అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేసే సినిమా కాబట్టి ఈ సినిమాకి సంబంధించిన రివ్యూ మీకోసం ముందే తీసుకొచ్చేసాను. ఒకసారి క్లిప్ వినండి, ఈ వాయిస్ వినండి, తర్వాత దీని గురించి మాట్లాడదాం. ఓకే.
మర్చిపోయా, నేను సినిమా చూశాను అయ్యా గబ్బర్.
ఏ సినిమా అండి?
రాజా
ఏ? ఏదండి?
రాజాసాబ్ అయ్యా.
చూసారండి? ఎలా ఉందండి?
రాజా
బాగుందండి? చాలా మంచి ఆనందంగా హ్యాపీగానే చెప్తున్నారు. బాగుందేమో బాగా.
అయ్యా ప్రభాస్ ఫ్యాన్ అనేవాడు అసలు సినిమా అంతా అయిపోయాక ఏంటి అసలు మనం ప్రభాస్నే చూసాను ఇంకోసారి పరిగెడతారు.
ఏ? ఏ. ఓహో, ఓకే అండి, బాగుందండి. చాలా రోజుల తర్వాత మంచి సినిమా వచ్చిందన్నమాట.
ఆహా.
అంటే ఒకప్పుడు చిన్నప్పుడు మేము చిన్నప్పుడు చిరంజీవి గారు దొంగ మొగుడు కామెడీలు ఉంటాయి కదా చిరంజీవి గారి, అలాంటి ఎపిసోడ్స్ ఇక్కడ ఒక ఐదు ఆరు పడ్డాయి.
ఆ, ఆ, ఆ. అవును అవునండి, నాలుగు వేలతో ఓహో, పోన్లేండి. ఆ.
సో ఫస్ట్ సీన్ కానీ సత్య సీన్ కానీ ప్రభాస్ గారు కానీ, ప్రభాస్ అందంగా చాలా కూల్ గా అన్ని రకాల యాక్టింగ్ చేశాడయ్యా.
ఆ, ఆ, పోన్లేండి.
ఆయన ఇరవై నాలుగు సినిమాలు యాక్టింగ్ ఒక దాంట్లో ఉంటుందంటే ఎట్లా చూడు, దానికన్నా గొప్పగా ఉంటుంది.
పోన్లేండి అయితే
సీన్లు కొత్త సీన్లు కొత్తగా ఉన్నాయి అసలు.
ఆ,
ఆయన భయపడే సీన్స్ కానీ పరిగెత్తే సీన్స్ కానీ అసలు second half last twenty minute thirty minutes అద్దరిపోతుంది.
ఆహా, ఓకే అండి.
ఫైట్స్ కానీ ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ ఎరగదీశాడు.
ఆ,
అసలు హాస్పిటల్ సీన్ గుర్తుపెట్టుకో, హాస్పిటల్ సీన్ అసలు యాక్టింగ్ పీక్స్ అదొకటి.
ఆ,
రెండోది ఏంటంటే పదిహేనో తారీఖుకి ఇప్పుడు అతను చుట్ట సీన్ ఉంది కదా, అది ఇప్పుడు కట్ చేశారు, అప్పుడు యాడ్ చేస్తారు.
ఆ. అవునండి, అవును, చుట్ట సీన్. అప్పుడు యాడ్ చేస్తారండి. ఓహో, పోన్లేండి, బాగానే ఉంటుంది అయితే.
సో నీకు పదిహేనుకి యాడ్ చేస్తారు సంక్రాంతి.
ఓకే అండి, ఓకే అండి. ఇది మామూలుగా బాగుంటుందని మేము ఎక్కడ అనొచ్చు అంటారా, అలా అనకూడదు అంటారా?
హ్యాపీగా హ్యాపీగా సినిమా అంటే నేను చెప్తున్నా కదా సినిమా హ్యాపీ.
ఆ, ఆ. మీరు అవును, మీరు గమ్ము చెప్పర్లేండి. అవును. ఉమ్, పోన్లేండి.
అసలు నీకు ఈ సంక్రాంతిలో ఏ సినిమా ఎవరు చూస్తారో నాకు తెలియదు కానీ ఏ ఎవరైనా సినిమా చూస్తే ఈ సినిమా చూడకుండా ఉండరు.
ఉమ్, ఓకే అండి.
అసలు ప్రభాస్ వేరే లెవెల్ చేశాడయ్యా బాబు, కొత్తగా ఫ్రెష్ గా ఫ్యామిలీస్ అందరూ పోయి ఇంకోసారి వెళ్తారు.
ఆ.
అంత అసలు మనిషి గ్లో కానీ అసలు ఎరగదీశాడు అసలు.
విన్నారు కదా, ఏమనిపించింది? హైప్ ఇచ్చిందా? కిక్ ఇచ్చిందా? సో మనం సినిమాను ప్రశాంతంగా వెళ్ళి చూడొచ్చు, ఇంకా ఏ దిగులు లేదు. ఒక రివ్యూ అయితే వచ్చేసినట్టే సినిమా గురించి. నేను అందుకే ఆ దాని గురించి మీకు తెలియజేయాలని చెప్పేసి నేను ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికప్పుడు అది చూస్తానే నేను వీడియో చేయడం జరుగుతుంది. ఆ ఫ్రెష్ రివ్యూ తెలిసినప్పుడు మనకు నెక్స్ట్ సినిమాకి వెళ్ళిన తర్వాత మనం మళ్ళీ చూడాలి రివ్యూస్. అంటే సినిమా మనం చూసి డిసైడ్ చేసే కన్నా మనం తెలిస్తే ఒక ప్రశాంతతగా ఉంటుంది కదా. సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఫ్యాన్స్కి ఒక టెన్షన్ ఉంటుంది, అన్న హిట్ అవుతుందా లేదా, హిట్ అవ్వాలి హిట్ అవ్వాలి హిట్ అవ్వాలి అని చెప్పేసి. అయిపోయింది హిట్ ఉందా అంతే. ప్రభాస్ ఫ్రెష్ లుక్స్ ప్లస్ చాలా గ్లామరస్ గా ఉన్నాడు, చాలా చాలా హ్యూమర్ ఉంది, ఆ ఫన్ మూమెంట్స్ ఉన్నాయి ఈ సినిమాలో. ప్రభాస్ ఎలా చూడాలనుకుంటున్నామో వింటేజ్ ప్రభాస్ ని అలా చూడబోతున్నాము. అన్ని సంబంధించిన ప్రతి ఒక్క సీన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ప్రభాస్ ఇంతవరకు చేసిన ప్రతి సినిమాలో ఉన్న సీన్స్ కలిపి, అంటే మీన్స్ ప్రభాస్ మనం ఎన్ని ఇన్ని సంవత్సరాలు చూస్తున్నాం కదా, ఇన్నేళ్లలో ఈ విధంగా అయితే ఎప్పుడు చూడలేదు అన్నట్టు ఉందంట మరి ప్రభాస్ క్యారెక్టర్ ఈ సినిమాలో. ఆ భయపడే సీన్స్ కావచ్చు సినిమాలో బీభత్సంగా ఉన్నాయంట, చాలా బాగా చేశారంట. తర్వాత వచ్చేసి ఆ మహల్లో సీన్ కావచ్చు, హాస్పిటల్ సీన్ కావచ్చు, ఆ తర్వాత మనకి ఆ చుట్ట సీన్ అనేది కట్ చేస్తున్నారంట. మనకు మనకి వినపడిన వాళ్ళు తెలియదు, చుట్ట సీన్ ఇప్పుడు కట్ చేసి మళ్ళీ సంక్రాంతికి యాడ్ చేస్తారంట, అది ఇప్పుడు లేదంట. సో మరి అది దానికంటే పబ్లిక్ వీళ్ళు మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ ఆడియన్స్ని పిలిపించుకోవడానికి రప్పించుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అది కరెక్టే అనుకో, వాళ్ళ అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు మనం ఏం చేయడం దాన్ని. కానీ ఈ సినిమాకి ప్రస్తుతానికి అయితే హిట్ టాక్ ఆల్రెడీ వచ్చేసినట్టే. ఇంకా మనం ప్రశాంతంగా గుండెల మీద చేసుకుని సినిమా చూసేయచ్చు, సినిమాకి వెళ్ళిపోవచ్చు అనిపించింది. అలాగే సినిమా చూసి వచ్చిన తర్వాత మీకేమనిపించింది అనేది నా వీడియో కింద కామెంట్ చేసేయండి. అలాగే ప్రభాస్ ఫ్యాన్స్ మీరు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ఎంతమంది ఉంటే అంతమందికి కొంచెం షేర్ చేయడానికి ట్రై చేయండి. నా ఛానల్ నుంచి నేను మాట్లాడే ఈ మాటలు, నా గురించి నా నుంచి తెలిసే ఈ మాటలు కొంచెం కొంతమందికి షేర్ అయ్యి కొంతమందికి తెలిసేలా చూడండి. సో అంతే అంతే అనుకుంటున్నా. ఇంకా నాకైతే సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్ ముందు నుంచి ఉంది. ఈసారి నేను ఇది విన్న తర్వాత నాకే చాలా పాజిటివ్నెస్ వచ్చింది, చాలా చాలా పాజిటివిటీ అనిపించింది. మరి మీకు ఇంకా ఎక్కువనే ఉంటుంది, హై కిక్ అన్ని ఇచ్చేసి ఉంటుంది. సో మీ సెలబ్రేషన్స్ నాకు తెలుసు ఆల్రెడీ. నేను రాజాసాబ్ టీ ట్రైలర్ లాంచ్ అప్పుడు చూశాను, సెలబ్రేషన్స్ ఎలా ఉంటుంది, ఫ్యాన్స్ ఎట్లా చేశారని చెప్పేసి అంతా బీభత్సం సెట్ చేశారనమాట. సో మరి సినిమాకి ఎంత చేస్తారన్నది ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నా, నాకు తెలుసు ఆ విషయం. నేను ఈవినింగ్ కుదిరితే మళ్ళీ థియేటర్కి వెళ్ళి అది రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను. కానీ సినిమా మాత్రం ఎటువంటి పరిస్థితులు కూడా మనల్ని డిసప్పాయింట్ చేయడానికి అయితే రెడీగా లేదు. ఖచ్చితంగా సినిమా నుంచి హ్యాపీగా బయటకు వచ్చేస్తారు. ఫ్యామిలీ ఆడియన్స్ రిపీటెడ్గా చూసే అవకాశం ఉంది. ఫ్యామిలీస్ ఖచ్చితంగా అందరూ వెళ్ళి చూ చూడేసి చూసేలాగా సినిమా ఉంది, అది మాత్రం చెప్పడం కన్ఫామ్గా జరుగుతుంది ఇందులో. సో మీరేమనుకుంటారు? ఇంకా ఇంకా అనుకోవడానికి ఏం లేదు. జై రాజాసాబ్, జై ప్రభాస్, జై డార్లింగ్, ఇంకా ఎన్ని ఉంటే అన్ని, జై బాహుబలి, జై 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 ప్రభాస్, జై ప్రభాస్ ఫ్యాన్స్ అసలు. సో మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేసేయండి. నా వీడియోస్ కూడా కొంచెం చూడండి, షేర్ కూడా చేసేయండి అబ్బా.